హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Syrantv YouTube channel. రైతులందరికీ తెలంగాణ ప్రభుత్వం శుభవార్త చెప్పింది. 2 ఎకరాల వరకు భూమి ఉన్న రైతులందరికీ రైతు భరోసా నిధులు నిన్న అయితే జమ చేయడం జరిగింది. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ ఈ వీడియోలో తెలుసుకుందాం. 2 ఎకరాల భూమి ఉన్న రైతులకు రైతు భరోసా నిధులు జమ. వానాకాలం సీజన్ గాను రైతులకు పెట్టుబడి సహాయం కింద రైతు భరోసా నిధుల విడుదల ప్రారంభమైనట్లు సోమవారం తొలి రోజు 2 ఎకరాల వరకు ఉన్న రైతులందరికీ వారి వారి బ్యాంక్ ఖాతాల్లో ఎకరానికి 6,000 చొప్పున రైతు భరోసా జమ చేశామని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అయితే తెలియజేయడం జరిగింది. 41.25 లక్షల మంది రైతులకు సంబంధించి 39.16 లక్షల ఎకరాలకు మొత్తం 2,349 కోట్ల రూపాయలనైతే జమ చేసినట్లు ఆయన తెలియజేశారు. ఎకరాలతో సంబంధం లేకుండా మిగిలిన వారికి 9 రోజుల్లో ఈ పూర్తి నిధులు విడుదల చేస్తామని అయితే ఆయన తెలియజేయడం జరిగింది. సో ఎవరైతే 2 ఎకరాల వరకు రైతులు ఉన్నారో వాళ్ళ అకౌంట్లను అయితే చెక్ చేసుకోండి. ఎందుకంటే నిన్ననే ఈ అమౌంట్ అయితే జమ చేయడం అయితే జరిగిందనమాట. ఈ అమౌంట్ మీకు వచ్చిందా లేదా అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.